థర్టీన్త్ ఆగస్ట్ టూ థౌజండ్ నైన్టీన్ రాయలసీమను సీమగా మారుస్తాం చంద్రశేఖరరావు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కలిసి సార్లు సమావేశాన్ని ఏర్పాటు చేసింది తెలంగాణ చీఫ్ మినిస్టర్ రెండోసారి చంద్రశేఖరరావు గారు అయిన తర్వాత మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత వాళ్ళిద్దరు కలిసి మాట్లాడుకొని కంప్లీట్గా గోదావరి జలాలను రాయలసీమకు తరలించాలనే దాని మీద పూర్తి స్థాయిలో చర్చలు చేశారు నాలుగు సమావేశాలలో కంప్లీట్గా దీన్ని ఏ విధంగా గోదావరి జలాలను రాయలసీమ వరకు ఇప్పుడు ఏదైతే బంకం అనేది ఒక లొకేషన్ ద ఫండమెంటల్ ఐడియా ఈజ్ దట్ గోదావరి బేసిన్ వాటర్ హ్యాస్ టు షెట్ కృష్ణా బేసిన్ అండ్ పెనా బేసిన్ దిస్ ఈజ్ ద ఆరిజిన్ ఫర్ దిస్ ప్రాజెక్ట్ మొట్టమొదట టూ థౌజండ్ సిక్స్టీన్లో మూడు వేల టీఎంసీలో నీళ్ళు వరద సముద్రంలోకి వెళ్తుందనే ఫస్ట్ పాయింట్ ఈ ప్రాజెక్టులను ముందుకు తీసుకెళ్లాలని రెండు వేల పంతొమ్మిదిలో ఆనాటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ప్రగతి భవన్లో నాలుగు సార్లు సమావేశాలు ఏర్పాటు చేసి ఆ సమావేశాలలో ప్రధానంగా అంటే నేను ఎక్కువ డీటెయిల్ డీటెయిల్గా నమస్తే తెలంగాణలో రాసిన దాంట్లో పెద్దన్నగా సహకరిస్తా రాయలసీమకు గోదావరి తరలింపు దీంతో ఏంటంటే పట్టుదలలో ఉన్న సీఎం జగన్తో ఇది సాధ్యం రతనాల సీమగా మార్చడానికి సహకరిస్తాం రెండు రాష్ట్రాల అభివృద్ధికి చేస్తాం ముఖ్యమంత్రి కే చంద్రశేఖరరావు గారికి నగర్లో అన్న అన్న ఇది తెలంగాణ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారు కృష్ణా బ్యారేజ్ నుంచి శ్రీశైలం శ్రీశైలం నుంచి అక్కడి నుంచి వస్తే తెలంగాణకు నల్గొండ మహబూబ్ నగర్కు ఉపయోగం అవుతుంది ఆ ద్వారా కదా దానికి ఇప్పుడు ఇది పార్టీ మీటింగ్ కాదన్నా ఇది అధికారుల మీటింగ్ దాంట్లో మేమందరం సహకరించడానికి తెలంగాణ రాష్ట్రం నష్టపోతుంది దాన్ని సహకరించడానికి మేము వచ్చినాం మరి మళ్ళీ రాజకీయం మొదలు పెడితే రాజకీయ ఉద్దేశమే ముఖ్యమంత్రి గారు మీరు మీరు చదివిన మీటింగ్ మినిట్స్ అన్ని ఒకసారి మళ్ళీ కావాలంటే రీట్రేట్ చేపిస్తా మీరు ఎన్ని విషయాలు ప్రస్తావించి మేము సపోర్ట్ చేస్తున్నాం కదా సార్ ఇది నేను కౌంటర్ ఆర్గ్యుమెంట్ చేయడానికి చెప్పడం లేదు దీని అంశాలను మీ ముందలు పెడితే ఎట్లా ముందుకు వెళ్ళాలి అనే సూచన కోసమే ఇది మీరు క్లియర్గా మీరు ఇప్పుడు మీరు చదివింది మళ్ళీ ఒకసారి నాకు అభ్యంతరం లేదు మీరు పేపర్ తెచ్చి చదివిండు కదా మీరు పూర్తి స్థాయిలో ఏ విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని అప్పుడు మాట్లాడింది దయచేసి సార్ ఒక నిమిషం మీరు మీరు మాట్లాడుకొని మీకు ఇచ్చిన అవకాశం మీరు క్లియర్గా మాట్లాడింద్రు మీరు క్లియర్గా కేంద్ర ప్రభుత్వం సహకరిస్తలేదు తెలంగాణ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు ఇప్పుడు కేవలం మమ్మల్ని మాత్రమే మేము మా ప్రభు మా కేసీఆర్ గారు ఖచ్చితంగా ఒప్పుకున్నారు దేనికి ఒప్పుకున్నారు వయా కృష్ణా నది నుంచి శ్రీశైలం సాగర్ నుంచి తీసుకపోతే నల్గొండ జిల్లాకి మహబూబ్నగర్ జిల్లా కూడా తెలంగాణ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మాట్లాడిందే ఇప్పుడు మళ్ళా వేరే విధంగా సబ్జెక్ట్ సపోర్ట్ చేస్తాను రవిచంద్ర గారు నేను నేను ఏ నేనేమి సొంతంగా పొలిటికల్ స్టేట్మెంట్ ఇవ్వడం లేదు ఆ రోజు జరిగిన చర్చల సారాంశము ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర సమితి సొంత పత్రిక నమస్తే తెలంగాణలో ఏ అంశాలు రాసిందో ఈ సందర్భంగా ఎందుకంటే మీరు చాలా విషయాలు ఇక్క ఇక్కడ నుంచే ముందుకు ఎట్లా అందాలి అనే దాని మీద కంటే కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా నిర్ణయాలు తీసుకోలేదు తెలంగాణ ప్రభుత్వం ఏ రకంగా మీరు రిప్రజెంట్ చేయలేదు అనే చాలా విషయాలు మీరు ప్రస్తావించరు మీరు ఎన్ని విషయాలు ప్రస్తావించినా మేము చిన్న ఇష్యూ కూడా అబ్జెక్షన్ చేయలేదు ఎందుకు చేయలేదంటే ఒక రాజకీయ పార్టీ తన అభిప్రాయం చెప్పేటప్పుడు ఆ అభిప్రాయాలను గౌరవించాలనేది మా ఆలోచన మేము అంగీకరించవచ్చు మేము వ్యతిరేకించవచ్చు కానీ మీరు ప్రస్తావించిన అన్ని అంశాలను మేము విన్నాము దయచేసి మీరు కూడా నేను మీ సూచనలు తప్పబట్ట నేను కూడా ఆ సూచనల నేపథ్యంలో ఇన్ లైట్ ఆఫ్ దిస్ మీటింగ్ ఈ సమాచారం మిగతా సభ్యులందరి దగ్గర ఉన్నప్పుడు మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలని ఇప్పుడు మీ మాటల్లోనే చెప్తున్నారు గోదావరి జలాలను శ్రీశైలం శ్రీశైలం అంటే కృష్ణా బేసిన్ కృష్ణా బేసిన్ అంటే రాయలసీమ ఇప్పుడు దాన్ని తీసుకెళ్ళి దాన్ని అడ్వాంటేజ్ గా తీసుకోగర్ ఇప్పుడు ఆయన నాగార్జున సాగర్ బైపాస్ చేస్తుంది ఇప్పుడు నేను క్లియర్ గా ఇవన్నీ మీటింగ్ మినిట్స్ రికార్డ్స్ డైరెక్ట్ గా ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన రికార్డ్స్ అని మీకు పంపిస్తాను అందరి సభ్యులకు పంపిస్తాను నేను ఎవరినొకరినో కార్నర్ చేయడానికి ఎవరొకరినో తప్పు పట్టాడని చెప్తలేను ఏ నేపథ్యంలో ఏ రకంగా ముందుకు వెళ్ళాలనో మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది విస్పష్టంగా మొట్టమొదటి మీటింగ్లో నేను ఈ సభ్యులందరికీ అధికారికంగా ఈ మీటింగ్లో నేను చెప్పదలుచుకుని దిస్ ఈజ్ మీటింగ్ యూనిట్స్ ఆఫ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా జనశక్తి ఈ మొత్తం ఎంటైర్ డాక్యుమెంట్స్ టూ థౌజండ్ సిక్స్టీన్లో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన మీటింగ్ మినిట్స్ అందులో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం మాట్లాడిందో విస్పష్టంగా మీటింగ్ మినిట్స్ రికార్డు ఉన్నాయి నేను నేను ఇక్కడ ఇళ్ళకపోయినా రఘునంద్రరావు గారు అనుకుంటే జనశక్తి మినిస్టర్ నుంచి డాక్యుమెంట్ అంతా తీసుకోవచ్చు ఏ మెంబర్ అయినా కూడా అడిగితే ఇవ్వాల్సిందేది ఇది పబ్లిక్ డాక్యుమెంట్ మేబీ పబ్లిక్ లో కూడా ఉండొచ్చు అయిపో వీ టు చెక్ సో దిస్ ఈజ్ పానిమరున్ ఆర్జిన్ మూడు వేల టీఎంసీలు సముద్రంలోకి వెళ్తున్నాయి గోదావరి జలాలు వీటిని వినియోగించుకోవాలి ఇరు రాష్ట్రాలు కలిసి అని ఆనాటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ప్రతిపాదన ఇచ్చిండ్రు వేరియస్ రీజన్స్తోనే ఆ మూడేళ్ళు అది ఆ ప్రతిపాదన ముందుకు జరగలేదు ఈ లోపల మనం కట్టుకుంటున్న ప్రాజెక్టుల మీద ఆంధ్రప్రదేశ్ అభ్యంతరాలు పెట్టింది ఆంధ్రప్రదేశ్ కట్టుకుంటున్న దాంట్లో మీద మనం అభ్యంతరాలు పెట్టిన ఒక రకంగా జరిగిపోయింది మళ్ళీ రెండు వేల పంతొమ్మిదికి వచ్చిన తర్వాత ఇరు రాష్ట్ర ముఖ్యమంత్రులు అధికారిక సమావేశాలు ఇవన్నీ కూడా మీటింగ్ మీట్స్ రికార్డ్స్ కావాలంటే అన్నీ నేను ఇస్తాను జస్ట్ సింపుల్గా పేపర్ కటింగ్స్ ఇస్తే మీకు కొంత సమాచారం ఉంటుంది ఈ సమాచారం తర్వాత అఫీషియల్ డాక్యుమెంట్స్ అన్ని కూడా నేను తీసేస్తాను ఇందులో క్లియర్గా గోదావరి కృష్ణా జలాల సంపూర్ణ వినియోగం